శత్రువులను కూడా క్షమించిన మనసు మన ప్రభువైన యేసుక్రీస్తు వారిదైతే, మరి ఆ యేసు ప్రభుని ఆరాధన చేస్తున్న నీవు శత్రువులను క్షమించగలుగుతున్నావా? వాళ్ళని క్షమించి ప్రేమ తక్కువను చేర్చుకోగలుగుతున్నావా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తున్న ఆ స్థితి వాళ్ళకి తెలియదండి. రోమా సైనికులు ప్రభువైన యేసుక్రీస్తు వారి పట్ల ఎలా వ్యవహరించారో వాళ్ళకి తెలిసే చేశారు కదా, తెలియక చేశారా? ముఖం మీద గుద్ది, ముండ్ల కిరీటం పెట్టి, కొరడాలతో కొట్టి, ఇవన్నీ స్పృహలో ఉండే చేశారు కదా. స్పృహ లేకుండా చేశారు వాళ్ళు? అంత స్పృహలో ఉండే చేశారు వాళ్ళు, ఏది తెలియకోకుండా చేయలేం. కావాలని అంతా చేసినా సరే ఆయన ఏం చెప్పాడండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించండి. క్షమాపణ నీ హృదయంలో లేకపోతే, క్షమించే మనస్సే నీకు లేకపోతే నువ్వెలా క్రైస్తవుడు అవుతావు?